మనకి ఈ ఆషాఢ మాసంలో అష్ట దేవతల్ని ఒకే రోజు దర్శించుకునే అవకాశాన్ని కల్పించిన మన రావులపాలెం డిపో కుమార్ గారిని దీనికి శ్రీకారం చుట్టినందుకు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. అందులోనూ కడియపులంకలో కొన్ని కోట్ల పువ్వులు అన్ని రాష్ట్రాలకి కూడా పంపుతున్నటువంటి ఈ కేంద్రంగా ఉన్నటువంటి ముసలమ్మ తల్లి అమ్మవారిని ఎంచుకున్నందుకు మా గ్రామం తరపున కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ దీనికి శ్రీకారం చుట్టడానికి ఏ విధమైన కారణం ఉందో ఒకసారి తెలియజేయండి సార్.
అందరికీ నమస్కారం అండి. నేను ఏపీఎస్ఆర్టీసీ రావులపాలెం డిపో మేనేజర్ని. ఈ ఆషాఢ మాసంలో అమ్మవార్లను దర్శించుకోవడం అనేది అందరికీ పుణ్యం జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ ప్యాకేజ్ తయారు చేయడం జరిగిందండి. యాక్చువల్గా ఈ ప్యాకేజ్ ఏంటంటే అందులో ఈ కడియపులంక పుంతలో ముసలమ్మ అనేది మాకు ఐడియా లేదు, ముందుగా చెప్పకపోవడమే. అయితే ఈ ఊరి గ్రామస్తులు ఈ ముసలమ్మ ఉందని చెప్పడంతో అందులో ఇన్సర్ట్ చేసి ఈ ముసలమ్మ తాలూకా పూజా ఫలము అందించడంతో పాటు ఫలహారం కూడా ఏర్పాటు చేయడం అనేది చాలా ఆ కమిటీ వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. ఈ పుంతలో ముసలమ్మ అనే ఆవిడ్ని ఈ కడియపులంక గ్రామస్తులు ఎంతగా ఆదరిస్తున్నారో అదే పుణ్యఫలము మొత్తము చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ, అలాగే ఎక్కడి నుంచి భీమవరము, అటు రాజమండ్రి నుంచి, అటు తాడేపల్లిగూడెం నుంచి కూడా వచ్చి దర్శించుకుంటున్నారు. ఇంత విశిష్టత ఉన్న అమ్మవారిని సేవిస్తున్న ప్రజలందరూ చాలా పుణ్యం చేసుకుని ఉంటారు. అదే పుణ్యాన్ని మాకు కూడా అందించారు. కాబట్టి ఏంటంటే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఆదరణ ఎక్కువగా ఉన్న కారణంగా దీన్ని మేము ఈ నెక్స్ట్ శ్రావణ మాసంలో కూడా ప్రజల కోరిక మేరకు, ఈ భక్తుల కోరిక మేరకు మేము కంటిన్యూ చేస్తాము. అలాగే మేము ప్రతి మాసంలోని ఆ యొక్క పుణ్యక్షేత్రాలను దర్శించుకునే విధంగా వచ్చే కార్తీక మాసంలో మేము పంచారామాలు ఎలా తిప్పుతున్నామో అలాగే శివాలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము చూసి దానికి అనుగుణంగా తిప్పుతూ ఈ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో దాంతోపాటు ఇది కూడా యాడ్ చేసే ప్రయత్నం మేము చేస్తాము. అలాగే తర్వాత ధనుర్మాసంలో కూడా నవజనార్దన పారిజాతాలు, అలాగే తొలి తిరుపతి వారాహి యాత్ర, అలాగే శివకేశవ దర్శనం అని ఉన్నాయి. ఇవన్నీ క్షేత్రాల్లో మేము సాయంత్రం ఇక్కడికి వచ్చే వీలుగా ఉన్న బస్సులకి ఇది ప్రత్యేకంగా మేము యాడ్ చేసి ఆ భక్తులకు కూడా ఈ అవకాశాన్ని కల్పించే ప్రయత్నం మేము చేస్తాము. ఇంత ఆదరణ ఇస్తున్న మీ కడియపులంక గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.
చాలా మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. చాలా కృతజ్ఞతా భావంతో మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం సార్.